Big breaking news చూస్తున్నాం. తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి రోడ్డు ప్రమాదం జరిగింది. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడు జాతీయ రహదారిపై ఓ కంటైనర్ను ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు ఢీకొంది. దీంతో స్పాట్లో ఎమ్మెల్సీ పిఏ వెంకటేశ్వర్లు మృతి చెందగా డ్రైవర్, గన్మ్యాన్లతో సహా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. విజయవాడ నుంచి నెల్లూరు వైపు వస్తుండగా అర్ధరాత్రి సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అదే సమయంలో అటువైపు వెళ్తున్న జనసేన నేత కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, గునుకుల కిషోర్లు ఈ ఘటనను గుర్తించి వెంటనే ప్రథమ చికిత్స అందించి నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి ప్రస్తుతం వైద్యులు వైద్య సేవలు అందిస్తున్నారు. కుటుంబ సభ్యులు, వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రి వద్దకు చేరుకుంటున్నారు.